Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఈ వీడియో స్టార్టింగ్లో మీరు చూడగానే మీకు అర్థమయ్యే ఉంటుందండి నేను ఏ రెసిపీ అయితే మీకు చేసి చూపించబోతున్నాను అన్నది. సో గోరుమిటీలండి పక్కా కొలతలతో ఏ విధంగా చేసుకోవాలి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి పిండి అయితే మిక్స్ చేస్తున్నాను. గోరుమిటీలు పిండి కలపడానికి కావాల్సినవి మైదా పిండి, బొంబాయి రవ్వ, నెయ్యి, పాలునండి. ఈ నాలుగింటితోటే మనం గోరుమిటీలకి పిండి మిశ్రమాన్ని అయితే కలుపుకోవాలి. ముందుగా నేను పిండి అయితే కలిపాను. 1 కేజీ మైదా పిండికి హాఫ్ కేజీ బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నామండి. ఇంతకుముందు హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువే వేసేవాళ్ళం, కానీ మరీ నోకు నోకుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది అనేసి బొంబాయి రవ్వ క్వాంటిటీ కొంచెం తగ్గించేసాము. ఈసారి అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి, బిస్కెట్స్ తిన్నట్టుగా అంత టేస్టీగా అయితే ఉన్నాయి. సో 1 కేజీ మైదా పిండికి హాఫ్ కేజీ బొంబాయి రవ్వ తీసుకుని కొంచెం సాల్ట్ వేసి, అంటే చిట్టుకుడు సాల్ట్ వేసి మొత్తం పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసాము. ఇప్పుడు అందులోనే పడినంత నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి బాగా మరిగించిన నెయ్యి అయితే వేసుకోవాలి. అప్పుడు గోరుమిటీలు బాగా గుల్లగా వస్తాయి. కొంతమంది గుల్లగా రావటం కోసం ప్రత్యేకంగా డాల్డా కరిగించి వేస్తారు, నూనె కూడా ఎచ్చబెట్టి పోస్తారండి. సో వాటికంటా కూడా మనం నెయ్యి వేసుకుంటేనే ఎక్కువ బాగుంటాయి. నెయ్యిలో కూడా 3 వంతులు నెయ్యి తీసుకుని ఒక వంతు నూనె వేసుకోవాలండి. అంటే 3 గ్లాసులు నెయ్యి తీసుకున్నామంటే ఒక గ్లాసు నూనె తీసుకోవాలి. రెండు కూడా బాగా కలిపేసి బాగా ఎచ్చబెట్టి ఆ పిండి మిశ్రమంలో ఆ కాగిన నెయ్యినైతే వేసుకోవాలండి. అలా వేసుకుని ముద్ద అయ్యేంత వరకు కలుపుకోవాలి. సో ఇప్పుడు కొంచెంగా పిండి తీసుకుని అందులో పాలు వేసుకుంటూ పిండిని బాగా మదాయించాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అమ్మ అయితే నాకు పిండి కలిపిస్తూ ఉంది, నేనైతే గోరుమిటీలు చేస్తున్నాను. పిండి ఎంత స్మూత్గా బాగా కలుపుతామో గోరుమిటీలు అంత గుల్లగా టేస్ట్గా వస్తాయండి. ఈ గోరుమిటీలు కూడా అందరూ ఒకేలా చేయరండి. అంటే గోరుమిటి చేసే విధానం ఒకేలా ఉన్నప్పటికీ కూడా ఈ పిండి కలిపే ప్రాసెస్ అవన్నీ కూడా వేరుగా ఉంటాయి. ఇవనే కాదండి, ప్రతి పిండి వంట కూడా అంతే, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేస్తారండి. సో నాకు మా పిన్ని గారు అయితే నేర్పించారు. నాకు ఎప్పుడు గోరుమిటీలు చేయటం రాదు. మా చిన్నతనంలో మా తాతమ్మ వాళ్ళు అయితే చేసేవారండి. సో వాళ్ళు ఏంటంటే ఈ పిండి పొడి పిండి కలిపాం కదా మనం నేతితో, ఆ పిండిని అయితే పక్కన పెట్టి కొంచెంగా పాలు వేసుకుంటూ కలుపుతున్నాం కదా. అలా కాకుండా ఈ బొంబాయి రవ్వ అంతా కూడా బాగా నానాలి అన్నట్టుగా గోరుమిటీలు చేసే ముందే పాలతో మొత్తం పిండి మిశ్రమాన్ని అంతా కూడా మన చపాతీ ముద్దలా కలిపేసి పక్కన పెట్టేసేవారండి. హాఫ్ అన్ అవర్ తర్వాత గోరుమిటీలు చేయటం అయితే స్టార్ట్ చేసేవారు. అవి కొంచెం మెదగ్గా అంటే దలసరిగా రావటం అలా ఉండేవి. అప్పుడు అవే ఎంతో రుచిగా అనిపించేవండి. తర్వాత చెల్లి నేర్చుకుని చెల్లి చేయటం కూడా స్టార్ట్ చేసింది. తను కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేసేదండి. నేను ఇవి నేర్చుకుని 10 ఇయర్స్ అవుతుంది అన్నమాట. మా హౌస్ వండర్ వాళ్ళ వైఫ్ అండి, పిన్ని గారు అయితే నాకు నేర్పించారు కొమురపాలెం ఉండగాని. సో వాళ్ళైతే సేమ్ బిస్కెట్స్ తిన్నట్టుగా అనిపించేది వాళ్ళు గోరుమిటీస్ చేసినప్పుడు. సో మీరు ఎలా చేస్తారు అని అడిగితే నాకు ఈ ప్రాసెస్ చెప్పారు. తర్వాత ఆవిడే చేసిన ప్రతిసారి కూడా పిలిచి కొంచెం ఈ పిండి ఇచ్చి అలా ట్రై చేయమనేవారు అండి. స్టార్టింగ్లో అయితే ఇలా బొటకనేలతో నొక్కుతున్నాం కదా, ఈ షేప్ రావటం కోసం గోరు షేప్ వస్తుంది చూసారు కదా, అది రావటం కోసం ఇలా నొక్కుతుంటే నాకు ఆ నైట్కి వేలంతా నొప్పి వచ్చేదండి. ఏంటి 5-6 చేసినప్పుడే ఆ వేలంతా నొప్పి వచ్చేసేది. వాళ్ళు కేజీలు కేజీలు చేసేవారు, ఎలా చేసేవారు అనుకునేదాన్ని. అన్నీ కూడా ఒకే సైజులో వచ్చేలా చేసేవారు వాళ్ళు. వాళ్ళ గోరుమిటీలు చాలా టేస్టీగా అనిపించేవి. నేను ఇంకా పంతంతో నేర్చుకోవాలి, నాకు కూడా రావాలి అన్నట్టుగా నేర్చుకున్నాను. సో ఇప్పుడైతే చాలా బాగానే చేస్తాను నా వరకు అనిపిస్తుందండి. సో అమ్మకు ఇప్పటికీ రాలేదు, ఎన్నిసార్లు నేర్పాలని ట్రై చేసినప్పటికీ కూడా రాలేదు. ఇంకా అమ్మనైతే పిండి బాగా కలిపి ఇలా వాటిని చెక్కల టైప్ చేసి ఇమ్మంటున్నాను. ఇలా చేయటం వలన ఏంటంటే మనకి మందంగా రాకుండా మొత్తం ఈక్వల్గా అంతా కూడా ఒకే వేలో వస్తుంది అన్నమాట అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వీడియో షూట్ చేస్తూ చేస్తున్న వాళ్ళని చాలా చిన్నగా వస్తున్నాయి. లేకుంటే ఇంకొక చెయ్యి సపోర్ట్తో చేసామంటే పెద్ద పెద్ద గోరుమిటీలు వస్తాయన్నమాట అండి. ఈ పిండి కలిపి ప్రాసెస్లోనే ఉంటుంది. నెక్స్ట్ వీటిని మనం ఇలా ఈ విధంగా ఒక చెక్కల్లా చేసుకు చేయటం వల్ల మనకి ఎక్కడ కూడా దలసరిగా రావటం అలా కాకుండా మొత్తం అన్నీ కూడా చాలా బాగా వస్తుందండి. చాలా గుల్లగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. కొంతమంది చెక్క మీద చేస్తారు, అంటే మనకి గవ్వలు చేసుకునే చెక్క ఉంటుంది. నేను ఆ రోజు అవి కూడా చేశానులేండి. ప్రస్తుతానికి ఈ రోజు ఏంటంటే గోరుమిటీలు ఒకటి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా సంక్రాంతికి చేసిన పిండి వంటలు అన్నీ కూడా వన్ బై వన్ మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా. సో ఇక్కడ వచ్చేసి చూసారు కదా, వీడియో షూట్ చేసినప్పుడు చిన్న గోరుమిటీలు వస్తున్నాయి. అంటే ఒక చేత్తో మొబైల్ పట్టుకు వీడియో షూట్ చేసుకుంటూ ఒక పక్క గోరుమిటీలు చేస్తున్నాను కదా, అందుకు సపోర్ట్ లేకపోవటం వల్ల నార్మల్గా చేసిన గోరుమిటీలు చూసారా కొంచెం పెద్ద సైజ్ అయితే ఉన్నాయి చూసారు కదా. ఇవన్నీ ఒక్కదాన్నండి 2 kgs అయితే చేశాను నేను ఆ రోజు. సో అమ్మ అయితే నాకు పిండి అంతా కూడా బాగా మదాయించి అలా పాముల్లా చేసి అయితే ఇచ్చింది. ఇవన్నీ కూడా అయితే నేను చేశాను. సగం చేసిన తర్వాత అమ్మ అయితే ఇంకా యాపడానికి తీసుకెళ్ళిపోయిందండి. బయట చేస్తున్నాం కదా, శీతాకాలం కదా, ఆ చలిగాలి వలన ఈ పైన అంతా కూడా బిరుసుగా అయిపోతున్నాయి. ఆయిల్లో వేయగానే బద్దలాసిపోతాయేమో, మళ్ళీ చూడడానికి అందంగా ఉండవు అన్నట్టుగా అమ్మ అయితే ఇంకా నేను ఆయిల్లో ఫ్రై చేసేస్తాననేసి లోపలికైతే తీసుకువెళ్ళింది. నేను కొంచెంగా చేస్తున్నానండి, ఇంకా చాలా పిండి ఉంది. సో అలాగే ఒక పక్క అయితే పంచదార పాకం కూడా పట్టేసింది. పంచదార వచ్చేసి 2 కేజీలు అయితే పాకం పడుతుంది. 2 కేజీలు పంచదారకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసిందండి. దీనికి మరీ తీగ పాకం ఉండపాకం అలా అవసరం లేదు, జస్ట్ ఒక తీగ పాకం వస్తే చాలు. గోరుమిటీలన్నీ కూడా ఫ్రై చేసిన తరువాతనే పాకం అయితే వేస్తాం కాబట్టి పాకానికి కంగారు లేదు కదా. పంచదార కొంచెం కరిగింది కదా, ఈ లోపు టీ పెట్టేస్తాను. టైం వచ్చి 4 అయింది కదా అన్నట్టుగా అమ్మ పంచదార పాకాన్ని పక్కన పెట్టి ముందు టీ అయితే పెట్టేసిందండి. అప్పటికే టైం వచ్చి 4 అయ్యింది. నేను ఆ రోజే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను ఊరికి. సో ఇంకా ట్రైన్లో చాలా చిరాగ్గా అనిపించింది. ఇంక వెళ్ళగానే ఈ వంట ఒకటి స్టార్ట్ చేసేసాము. లంచ్ చేసి ఇంకా తలనొప్పిగా ఉందనేసి ముందుగా టీ పెట్టామంటే టీ అయితే పెట్టిందండి. ఇంకా నేను టీ తాగేసి మిగతా గోరుమిటీలు అయితే చేస్తున్నాను.
అమ్మ అయితే ఇంకా మళ్ళీ ఒక పక్క పాకం పెడుతుంది, అలాగే ఒక పక్క గోరుమిటీలు అన్నీ ఫ్రై చేస్తుంది. సో చూసారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు మరీ పెద్ద మంట మీద కాకుండా మరీ మీడియం మంట మీద కాకుండా మధ్యలో పెట్టి ఫ్రై చేయాలండి. లేకుంటే మాడిపోతాయి, లేకుంటే ఉడకవు. సో ఇలా వేపిన గోరుమిటీలు ఎంత కమ్మగా ఉంటాయోనండి. పంచదార పాకం పట్టకుండా తింటే ఎంత కమ్మగా ఉంటాయో నిజంగా. ఎందుకంటే ఇందులో నెయ్యి పాలే ఉంటాయి కాబట్టి మంచి టేస్ట్ అయితే వస్తాయండి. సో ఇవి 2 డేస్ వరకు ఇదే కమ్మదనంతో ఉంటాయి. కొంతమంది కారాన్ని కూడా చేసుకుంటారు, నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు ఎలా ఉంటాయో, కానీ ఇవైతే నాకు చాలా ఇష్టం అండి. మా నాన్నగారు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా వేపినవి. ఇవైతే ఒక డబ్బాడు తీసుకు పక్కన పెట్టుకుంటాము. మళ్ళీ ఎక్కువ రోజులు బాగోవండి, ఒక 2-3 డేస్ మాట. ఈ రోజు చేసాం కదా, ఇంకొక 2 రోజులు తినడానికి ఇంతే కమ్మదనంతో ఉంటాయి. తర్వాత మళ్ళీ అంత బాగోవు. అంటే ఇప్పుడే ఫ్రై చేయటం వలన ఇంకా కమ్మగా అనిపిస్తాయి. సో ఇంకా అవి తినేసిన తర్వాత అమ్మ అయితే పిలిచిందండి, పాకం పట్టేసాను, పాకంలో గోరుమిటీలన్నీ వేసే అనేసి. చాలామంది ఇలా ఒక తాంబూలంలో గోరుమిటీలు ఉన్నాయి కదా ఇప్పుడు, అందులోనే ఈ పాకాన్ని పట్టుకెళ్ళి వేసేసి కలిపేస్తారండి. అలా కలపటం వలన ఒకే చోట పాకం చక్కెర చక్కెరలా పట్టేసి అలా ఉండిపోద్దండి గోరుమిటీలకి. అవి బాగోవు, చూడ్డానికే అందం ఉండు, తిన్నప్పుడు ఒక మొత్తం అంతా పంచదార తిన్నట్టుగా, ఒక్కొక్క చోట ఏమో చప్పగా ఉన్నట్టుగా ఉంటుంది. పాకం అంతా కూడా వేస్ట్ అయిపోద్దండి. ఎందుకంటే ఈ గోరుమిటీలు అంటుకున్నంత వరకు అంటుకుంటుంది, మిగతా పాకం అంతా కూడా ఇప్పుడు ఇలా లిక్విడ్లా ఉంది కదా, మొత్తం ఆ తాంబూలంలోకి కారిపోద్ది, అడుగునంతా కూడా చక్కెరలా అచ్చులా కట్టేస్తుందండి. ఎప్పుడు కూడా గోరుమిటీలు ఎంత ఓపికగా చేసినప్పటికీ కూడా ఈ పాకంలో ఇలా 4-4 గోరుమిటీలు ఓపికగా వేసుకుంటూ చక్కగా తీసుకుంటూ ఉన్నామంటే అన్నింటికి కూడా చక్కగా అంటుకుంటుందండి. లేకుంటే లోపలి గోరుమిటీలా వచ్చినాయి కదా డొప్పల్లాగా, వాటిల్లోకి పంచదార పాకం వెళ్ళిపోయి అవంతా బాగోదు. సో ఎప్పుడు కూడా ఈ విధంగానే చేస్తాము. నాకు ఆవిడ ఎలా నేర్పించారో నేను అదే ఇప్పటికీ ఫాలో అవుతానండి. నేర్పించడం అంటే ఏదో ఒకసారి పిలిచి ఇలా చెయ్యాలి అలా చెయ్యాలని చెప్పటం, ఒకసారి చేసి చూపించడం అలా కాదండి. వాళ్ళు చేసిన ప్రతిసారి కూడా నన్ను పిలిచేవారు. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ కదా ఇలాంటివి నేర్చుకోవటం. అలానే నాకు వచ్చేసిన తర్వాత కూడా వెళ్ళకూడదు, మనకు వచ్చేసి కదా ఈ పని అన్నది కాకుండా వాళ్ళు ఎప్పుడు చేసుకున్నా కూడా నేను వెళ్ళి హెల్ప్ చేయటం, వాళ్ళు ఎలా చేస్తున్నారు అన్నది ప్రతిసారి చూసేదాన్ని కదండి. దానివల్ల నాకు బాగా అలవాటైపోయింది. సో వాళ్ళు ఎప్పుడు కూడా ఇదే విధంగా చేస్తారు. సో ఇప్పటికే అమ్మ అంటదన్నమాట, నువ్వు ఇంత పని పెడతావు, అవంతా ఇలా వేసేసి కలిపేస్తే అయిపోయేదానికని. ఎందుకమ్మా అలా పాకం వేస్ట్ అయిపోద్ది, నెక్స్ట్ చూడ్డానికి బాగోవు, ఇవి ఇప్పుడు ఎలా వేస్తున్నాం కదా ఎంత చక్కగా ఉంటాయో అనేసి స్టార్టింగ్లో అయితే అమ్మ తిడుతూ ఉండేదండి, నువ్వు పని కల్పించుకుంటావు అది ఇదని. ఇంకా చేయగా చేయగా అమ్మ కూడా చూసిన తర్వాత బాగుంటాయి కదా, ఇప్పుడు ఈ రోజు ఈ పని ఇలా చేశానంటే నెక్స్ట్ డే మార్నింగ్కి వీటి అందం అన్నది తెలుస్తుంది కదా. ఇంక అప్పటి నుంచి కూడా అమ్మ అయితే ఏమీ అందు, ఇలా పాకంలో వేసిన ప్రతిసారి నన్నే పిలిచి పాకం దగ్గర పెట్టేసి నువ్వు వేసుకో అమ్మ అని అయితే చెప్పుద్ది. ఏపేంత వరకు అమ్మ అయితే ఏపుద్దండి. సో ఇది ప్రాసెస్ కొంచెం కష్టమైనప్పటికీ కూడా మనకి చూడ్డానికి నీట్గా ఉంటాయి, బాగుంటాయండి తినేటప్పుడు కూడా. సో ఇంకా అదే రోజు ఇంకా అవి పాకంలో వేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా చెప్పాను కదా గోధుమ పిండితో చేసే గవ్వలు, అలాగే గోధుమ పిండితో కూడా గోరుమిటీలు చేశానని, అది రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. మరీ లెంతీగా ఉన్న వీడియోలు చూడడానికి బోర్గా ఉండి స్కిప్ చేసేస్తారు కదా, సో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోలు చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో పోస్ట్ చేసిన నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. Thanks for watching. Bye bye. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.